హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు సద్ద వడలు చేస్తున్నానండి పిల్లల కోసము. ఇది బెల్లంతో, ఇది కారంతో చేసే సద్ద వడలండి. రెండు రకాలుగా చేస్తున్నానండి. ఇది బెల్లంతో చేసే సద్ద వడలండి. ఒక గంట ముందే నానబెట్టానండి. పిల్లలు స్కూల్ నుంచి వస్తానే ఏదో ఒకటి కావాలంటారు కదండి. ఇలాంటి కవర్ ఒకటి తీసుకున్నానండి. ఇలాంటి కవర్ ఒకటి తీసుకున్నానండి. ఎలా ఉన్నానండి? ప్లీజ్ లైక్ చేయండి. ఇట్లా వేసుకోవడం, ఆయిల్ బాగా హీట్ అయ్యాక అంతే అండి. ఇట్లా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పేపర్లో తనుకొని ఆయిల్లో వేసేయడం అండి. ఇది చాలా బలం అంటారండి సొద్దలతో కానీ ఇట్లాంటివి చేస్తే పిల్లలకు బలం అంటారండి. నేను అందుకే మంత్కు నెలకు రెండు సార్లు అయినా చేస్తూ ఉంటానండి పిల్లల కోసం. తింటారండి పిల్లలు, బాగా తింటారు. ఇవి గంట సేపు నాన గంట గంటన్నర సేపు నానాలండి. బాగా నానిన తర్వాత చేస్తే అది పిండి కూడా బాగా నాని బాగా స్మూత్గా వస్తాయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. కొత్తగా పెట్టాను ఛానల్. ఈసారి హోమ్ టూర్ కూడా చేయాలనుకుంటున్నానండి. ఆయిల్ దాన్ని గంటలో ఉండే నూనె దీన్ని కాలుతుందండి. కొంచెం సన్నమంట పెట్టేయాలండి, లోపల పిండి అంతా ఉడకాలి కదండి. అందుకు కొంచెం హైలో లేకోకుండా సిమ్లో పెట్టేసానండి. అంత సిమ్లో లేకుండా లో లేకోకుండా ఇట్లా వస్తాయండి కారంతో చేసేటివి. మా పిల్లలు ఇష్టంగా తింటారండి ఇలాంటివి, చాలా బాగా తింటారండి. చూడండి, ఉంచితే వాళ్ళకు ఇదిగా లేకోకుండా కాలుతుందండి, ఇట్లా వస్తుందండి. టేస్ట్ బాగుంటుందండి. ఏదైనా తప్పు చేసి ఉంటే కామెంట్స్లలో పెట్టండి, నేను చెక్ చేసుకుంటాను.
ఇంకేంటండి, చిన్న ఫ్యామిలీ అండి. ఇలా తీసేసి పెట్టేసుకోవాలి. మళ్ళీ కవర్ ఇట్టా క్లీన్గా చేసుకోవాలండి. మళ్ళీ ఇట్ట కవరు బాగా నానితే బాగా వస్తుందండి. ఇలా బెల్లందండి ఇది. అండి ఒక కేజీకి ఒక కేజీ ఒక అర కేజీ ఒక కేజీ తీసుకున్నానండి. దాంట్లో హాఫ్ కారానికి వేసేసాను, ఒక హాఫ్ బెల్లం వేసానండి. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం అండి కంప్లీట్గా పట్టుందండి. దాన్ని బాగా మెత్తగా దంచి మామూలుగా దబరాలు దాన్ని ఏమంటారండి, దబరాలు వచ్చి బాగా కరగ కరగబెట్టాలండి. కరగబెట్టడం వరకే అండి, మళ్ళీ దాన్ని పాకం వచ్చేంత వరకు అట్టే పెట్టకూడదండి. ఆ బెల్లంలో ఉండే డస్ట్ మొత్తం పోవడానికి మళ్ళీ వడగడతాం కదండి మనము. ఆ డస్ట్ ఉంటే పిల్లోళ్ళు ఎక్కడ తిందా తినలేరు కదా అని ఈ మాదిరిగా నేను ఇట్లా చేస్తున్నానండి. డస్ట్ ఉంటే పిల్లలకు కిడ్నీలో ప్రాబ్లమ్స్ వస్తాయండి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా వస్తాయండి. ఎప్పుడైనా సరే బెల్లం కరగబెట్టి దాన్ని వడపోసుకొని మనం చేసుకోవాలండి ఏదన్నా సరే. లేదా కిడ్నీలో ప్రాబ్లమ్స్ వస్తాయండి, మళ్ళీ లేనిపోని సమస్యలన్నీ. మంట సన్నమంటే పెట్టుకోవాలండి, సిమ్ములోనే పెట్టుకోవాలి. అంత సిమ్ములో లేకుండా అంత హైలో లేకుండా మీడియంలో పెట్టుకోవాలండి. బాగా లోపల పిండి అంతా బాగా ఉడకాలండి. ఉడికితేనే బాగా పిండి లేకోకుండా బాగా ఉంటుందండి.
రాయలసీమ స్టైల్లో సో ఈ రాయి పిండి లడ్లు చేస్తానండి నేను. ఒకసారి ట్రై చేస్తాను. వేరే ఆమె యూట్యూబ్లో పెట్టిందండి, నేను ట్రై చేస్తాను ఎలా ఉంటుందో. ఇలా ఉంటుందండి. బెల్లందండి ఇది.